నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని పట్టణ ప్రధాన ఆసుపత్రిని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ క్రమంలో రోగులకు అందుతున్న చికిత్స గురించి అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ భవనాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందికి అవసరాలపై తగు సూచనలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే డాక్టర్ల నియామకం జరుగుతుందని, సీజనల్ వ్యాధులు అధికమైన తరుణంలో డాక్టర్లు రోగుల పట్ల నిర్లక్ష్యం చేయకూడదని, వచ్చిన రోగులకు తక్షణమే వైద్యం అందించాలని ఆయన ఆదేశించారు. తహసీల్దార్ విఠల్, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ గోళీలు ఇస్తారు నీకు. నువ్వు ఎందుకు వచ్చినావు?
ట్రాన్స్ఫర్ అయినటువంటి స్టాఫ్ రిక్రూట్ కాలేదు కంప్లీట్గా. నర్సింగ్ స్టాఫ్ రిక్రూట్ కాలేదు, డాక్టర్ స్టాఫ్ కూడా రిక్రూట్ కాలేదు.
అంటే నర్సింగ్ స్టాఫ్ అవుట్ ఆఫ్
ట్వంటీ ఫైవ్ nurses ఉండాలి సార్, ఫోర్ హెడ్ నర్సెస్ ఉండాలి. అందులో ఒక హెడ్ nurse four twenty one
ఉన్నారు ఉన్నారు ట్వంటీ one దాకా ఉన్నారు. twenty one ఉన్నారు.
Drugs అయితే మాకు ఓవరాల్గా అన్ని సప్లై ఉన్నాయి. ప్రాబ్లమ్ డ్రగ్స్కి అయితే ఏం లేదు. బెడ్స్, బెడ్షీట్స్, డైట్ పరంగా పేషెంట్స్కి అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి.
రైట్. Every monthly out of seventeen doctors ఉండాలి. ప్రస్తుతానికి ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎయిట్ టు టెన్ డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎయిట్ ఉన్నారు, ఇంకా కొత్తగా ఇద్దరు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినాక తర్వాత డాక్టర్స్తో కానీ కన్సర్న్ సిస్టర్తో కానీ డిస్కషన్ చేసిన తర్వాత మెడిసిన్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఒకటేమో ఈ అనిసిష అనిసిష కాదు సారీ గైనా గైనకాలజీ డాక్టర్స్ పోయారు.
గైనకాలజీ.
గతంలో మూడు వందల కేసులు చేస్తున్నా, గతంలో మొన్నటి వరకు త్రీ హండ్రెడ్ కేసెస్ చేసేవారు మంత్లీ.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చారు, ఇంకో డాక్టర్ని కూడా కలెక్టర్ మాట్లాడి వారిని కూడా పంపిస్తూ ఉన్నారు. అదనంగా కూడా ఒక డాక్టర్ని ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా పెట్టుకుంటాం. ఇక్కడ కొద్దిగా ఎక్కడైతే డెలివరీ చేస్తామో అక్కడ ఏసీలు లేవు, అన్ని రిపేర్ చేశారు కానీ ఏసీలు లేవు అంటున్నా. ఏసీలు కూడా తొందరగానే త్రీ ఫోర్ డేస్లో ఏసీలు ఫిట్ చేయిద్దాం. ఓల్డ్ బిల్డింగ్ అయ్యేపటికే లీకేజెస్ వస్తూ ఉన్నాయి, స్లాబ్ అక్కడక్కడ పడే ప్రమాదం ఉన్నదంటే ఇప్పుడు నేను చూసి కన్సల్ట్ అధికారులకు చెప్పి ఎంత తొందర అవుతుందో అంత తొందరగా చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేషెంట్లు కూడా నేను డాక్టర్స్కి చెప్పాను, సిస్టర్స్కి చెప్పాను, ఈ సీజన్లో కొద్దిగా పేషెంట్లు ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని తోలని పంపాలని చెప్తూ, గతంలో ఇక్కడ ఏదైనా పేషెంట్ని అనవసరం నిజామాబాద్ పంపితే చేస్తే ఎలా పంపుతున్నారు, వీడు చేయలేదని ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఉండే. అవి ఏమి ఉండద్దు, ధైర్యంగా ఉండాలని నేను డాక్టర్స్కు ఇక్కడ స్టాఫ్కి చెప్తా ఉన్నాను. ఇమ్మీడియట్ కమిటీ కూడా వేసేస్తాం ఇక్కడ, ఇది హాస్పిటల్ కమిటీ, వాళ్ళు కూడా ఉంటారు మీకు తోడు. ఇంకా ఎక్కడన్నా కానీ మీకు ఫర్నిచర్ కానీ బెడ్షీట్స్ కానీ ఏ తక్కువ ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను తప్పనిసరిగా ఇమ్మీడియట్ ఇప్పిద్దాం. చిన్న చిన్న సమస్యలు కొత్త ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకు అన్ని సెటిల్ అవుతాయి.